హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. ఇవాళ అయితే మార్కెట్లో మా చిన్నోడైతే ముగ్గేస్తుండు. మా చిన్నక్క అయితే ఊరికి వెళ్ళింది పండుగకు. ఇప్పుడైతే మా చిన్నోడైతే ముగ్గేస్తుండు. ఎట్లేలా మమ్మీ ఎట్లేయాలన్నాడు. అట్లా ఇట్లానైతే ముగ్గు అయితే ట్రై చేసిండు. ట్రై చేస్తేనైతే కుండ ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఇప్పుడైతే హ్యాపీ భోగి అని రాస్తుండు. ఎందుకంటే ఇవాళ భోగి కాబట్టి హ్యాపీ భోగి అని రాసుకోవాలి పొంగలని. ఇక రేపు మకర సంక్రాంతి అని రాసుకోవాలి. ఇక అటు చేసి ఇటు చేసి అయితే ముగ్గేసిండు. ఇక దీన్ని కలర్లు అయితే రింపాలి. ఇక కలర్లు ఎప్పుడు రింపుతాడో చూడాలి. నేనైతే ఇప్పుడే లేచి ఈడ కూర్చున్నా. ఇక మమ్మీ లేవే లేవే అన్నాడు. నేనైతే లేచి ఈడ కూర్చున్నా. ముగ్గేరా అంటే ఎట్లా వేయాలి ఎట్లా వేయాలంటే వేస్తా అంటే వస్తుంది. అట్ట ఎట్లా ట్రై చేస్తే వచ్చిందా? ట్రై చేయంది ఏది రాదు. ట్రై చేస్తే అన్నీ వస్తాయి, వేసుకోవచ్చు. ఎవరైనా వేయవచ్చు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ట్రై చేస్తే కదా. ఏదైతే మనం ఇంటి ముందట చోకొట్టాలంటే ఏదైనా వేయవచ్చు పండుగ కాబట్టి ఏదో ముగ్గు అయినా ఉండాలి కదా. అందుకని కుండ ముగ్గు అయితే భలే ఉంది. మా చిన్నోడు వేసింది అయితే నాకైనా బెటర్గా వేసిండు. మా చిట్టి సుత భలే వేస్తుంది ముగ్గులైతే. నేనైతే వేయలేను కాబట్టి ఇక నేను నాకు నడవరాదు, నేను లేవను, నాకు పోలేదు, నేను వేయరాదు, నాకు చేయరాదు కాబట్టి ఇక వాళ్ళైతే అటు ఇటు ట్రై చేశారు. ముగ్గు అయితే భలే ఉంది, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఎప్పుడైతే కలర్స్ చేయమంటున్నా, కలర్స్ మా చిట్టి తెచ్చి రెడీ పెట్టింది అన్న ముగ్గేయి కలర్లు వేయమన్నది. మా ఇంట్లోనైతే కలర్స్ రెడీ ఉన్నాయి. ఇప్పుడైతే కలర్స్ వేయాలి. ఇవైతే పూర్తి రాసినాక కలర్ చేస్తారు. మా ఆకిలి అయితే ఓన్లీ ఇంతే ఉంది, ఇంతే ఇంతే ఉంది, ఇంతే ఉంది. అందుకని కొంచెం చిన్నగానే వేస్తాం మేము ముగ్గు. కానీ కుండ ముగ్గు భలే ఉంది కదండి. మీరు చూత ట్రై చేయండి. మీరు చూత చాలా చాలా ముగ్గులు వేసుకుంటారు, డిజైన్ డిజైన్ ముగ్గులు. ఏదో మా దాంట్లో వచ్చినంత చిన్నగా ముగ్గు అయితే ట్రై చేశాము. మీ ముగ్గులు సుతా ఎలా ఉన్నాయో నేను చెప్తాను. ముగ్గులు అయితే చాలా చాలా బాగుంటున్నాయి చాలామంది. మా ముగ్గు అయితే ఎలా ఉందో మీరు కామెంట్స్ పెట్టండి. ఇప్పుడైతే మా చిన్నోడైతే కలర్స్ వేయమంటున్నా. Welcome to మా ఛానల్ని చూసే వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఇవ్వండి, ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఇంత దాకా వచ్చాను. ఇంకా మీ సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా ముందుకు పోతాను.
ఓకేనా ఫ్రెండ్స్? పండగ అందరూ సకినాలు, అరిసెలు అన్నీ చేసుకుంటున్నారా? చేసుకోండి. పండగ అంటేనే కదా అన్నీ చేసుకోవాలి. మన ఇల్లు వాటి తీరు ఏదో కొద్ది కొద్దిగా చేసుకోవచ్చు, చేసుకోండి. ఎందుకంటే ఓపిక ఉండాలి ఎప్పుడు కానీ మనం. మేమైతే ఏమి చేసుకోలేదు. చూస్తాము అంటే మా కొన్ని సకినాలు చేస్తే పంపుతారు మాకు. సకినాలు అరిసెలు వస్తాయి మాకు. ఎందుకంటే ఎవరైనా చేసిన వాళ్ళు మాకు పంపుతారు. ఎందుకంటే మేము చేసుకోలేని పరిస్థితి కాబట్టి చేసుకుంటారు కదా పండగకు, మాకు తెచ్చిస్తారు. చూశారు కదా ముగ్గు అయితే కలర్స్ నింపినాక చూస్తాను ఫ్రెండ్స్.
మమ్మీ.
చెల్ల రెడీ పెట్టింది కలర్లు.
మమ్మీ ఆగే.
ఇప్పుడైతే కలర్స్ పోసుడు స్టార్ట్ చేస్తుండు మా చిన్నోడు. పలసగా పోస్తే మంచిగా ఉంటాయి, చిక్కగా పోయొద్దు. కుండ కలర్ వేస్తున్నాం, పలసగా పలసగా. చూసారా ఫ్రెండ్స్, మా కలర్ అయితే నింపుడవుతుంది. మా చిన్నోడైతే కుండకైతే కలర్ అయితే వేసిండు. అట్లా ఇట్లయితే ముగ్గు అయితే వేసి కలర్ అయితే వేసిండు. మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి. ఇంకా ఇంకా మా ఛానల్ ముందుకు తీసుకుపోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఇవ్వండి. మా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. గంట సింబల్ పక్కకు ఉంటుంది, గంట సింబల్ కొట్టండి. ఇంకా కొంతమందికి షేర్ చేయండి మా వీడియో. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఉండాలని కోరుచున్నాను. నాకు నా పిల్లలకు ఎప్పటికీ మీ సపోర్ట్ మాకు ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.